నమస్కారం. ఈరోజు ఒక అతి ముఖ్యమైనటువంటి చాలా ఇంపార్టెంట్ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అయితే టెక్నాలజీ పెరుగుతురంగా దొంగతనాలు చేసేటువంటి దొంగల యొక్క బుద్ధి కూడా అప్డేట్ అవుతూ వస్తుంది. ఒకప్పుడు దొంగతనాలు చేయాలంటే ఇళ్ళలో చొరబట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు దొంగతనాలు చేయాలంటే సోషల్ మీడియాని కూడా ఉపయోగించుకుంటున్నారు, వాట్సాప్, ఫేస్బుక్ లాంటివి. అయితే వాట్సాప్లో కూడా ఏవైతే గ్రూపులు ఉంటాయో, ఎక్కువ మెంబర్స్ ఉన్నట్టు గ్రూపులు ఉంటాయో వాళ్ళు నేను అది ఇది అని చెప్పేసి ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి అడ్మిన్ తీసుకొని తర్వాత ఎవరైతే ఆ గ్రూప్ క్రియేట్ చేస్తారో ఆ గ్రూప్లో ఉన్నటువంటి వారిని అడ్మిన్ అందరినీ కూడా తీసేసి ఆ గ్రూప్లో ఒక harsha Sai ట్రస్ట్ తెలుసు. harsha Sai అంటే అందరూ తెలుసు. ఇంతకుముందు చాలామందికి డబ్బులు ఇచ్చారు, తర్వాత ఇల్లు కట్టించాడు, బార్బర్ షాప్ పెట్టించాడు. చాలా ఫేమస్ ఉన్నటువంటి హర్షసాయిని ఆ పేరు ఉపయోగించుకొని harsha Sai ట్రస్ట్ ద్వారా మేము మీకు ఒక మంచి ఆఫర్ ఇస్తాము, మీరు 2000కు పంపిస్తే చాలు మీకు 18,500 ఇస్తామని చెప్పేసి ఇది చాలా రోజుల నుంచి ఈ యొక్క ఫ్రాడ్ జరుగుతూ ఉంది. దాంట్లో చాలామంది అట్లా అంటే బీద వాళ్ళు కానీ వికలాంగులు కానీ ఆ విధంగా మోసపోయి చాలామంది డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ చేయడం జరుగుతుంటుంది. అటువంటిదే ఈరోజు మన చూస్తున్నారు కదా, 3ttv TS and AP group అనమాట. ఇది మెయిన్ గ్రూప్ నాది ఛానల్ది, మన ఏదైతే 3ttv channel ఉందో దాని మెయిన్ గ్రూప్ ఇది. దాదాపు 1000 మంది ఉంటారు దీంట్లో. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే నాకు ఒక పర్సన్ మెసేజ్ చేశాడు, నేను సిఐని, నాకు మీ గ్రూప్లో జాయిన్ చేయండి, అడ్మిన్ ఇవ్వండి అని చెప్పేసి మెసేజ్ చేశాడు. అయితే అతను టైప్ చేస్తున్న తెలుగు నేను గమనించి అతనికి ఇవ్వలేదు. చూస్తున్నారు కదా, హలో సార్ నేను పోలీస్ సిఐని, మీ దగ్గర న్యూస్ గ్రూప్ లింక్ ఉంటే షేర్ చేయండి అని పెట్టిండు. నేను లెఫ్ట్ అయినా అనుకోకుండా లెఫ్ట్ అయిపోయినా మళ్ళీ సార్ లింక్ పెట్టండి అంటే నేను అడిగిన చూద్దాం ఇదండి మీ పేరు ఏం సార్ అని అడిగితే లక్ష్మణ్ అని పెట్టిండు. నా పేరు Lakshman, please share your group link అంటే మీ ఫుల్ నేమ్ అని చెప్పి అడిగిన, చూద్దాం చెప్తున్నామని పెట్టిండు. సరే అయితే నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చిన తర్వాత నేను అతన్ని ఇవ్వలేదు, లింకు పెట్టినా మళ్ళీ ఏంటంటే డిలీట్ చేసిన డౌట్ వచ్చిన తర్వాత. అయితే ఇతను ఏం చేసిన నేను డిలీట్ చేసిన కాబట్టి నేను ఇతన్ని ఆ గ్రూప్లో జాయిన్ చేశాను కాబట్టి ఏం చేశాను అంటే ఆ గ్రూప్లో ఎవరైతే మెయిన్ గ్రూప్ నాది, దాంట్లో మా రిపోర్టర్లు కొంతమంది ఉంటారు, మా పిల్లలు, వారి గ్రూప్ అడ్మిన్ ఉంటుంది. అయితే కొంతమంది మెయిన్ మెయిన్ క్యాండిడేట్స్, సో సామాజికవేత్తలు కానీ లీడర్లు కానీ ఉంటారు, వారికి కొంతమందికి నేను అడ్మిన్ ఇచ్చాను ఆ గ్రూప్లో. అయితే ఇతను నేను ఇవ్వలే అని చెప్పేసి వేరే వాళ్ళ త్రూగా అంటే మా ఛానల్ రిపోర్టర్లకు మెసేజ్ చేసిండు. దాంట్లో ఎవరైతే మెయిన్ మెయిన్ అడ్మిన్స్ ఉంటారో అడ్మిన్స్ అందరూ కూడా మెసేజ్ చేసిండు. అది ఒక్క నెంబర్ నుంచే కాదు, 2-3 నెంబర్ల నుంచి కూడా మెసేజ్ వస్తాయి. అంటే వీళ్ళొక గ్రూప్ కానీ ముగ్గురు నాలుగు గ్రూప్ కానీ లేదంటే ఒక్కడే 2-3 నెంబర్లు మెయింటైన్ చేస్తూ కానీ అట్లా గ్రూప్లలో అందరికీ ఎవరైతే అడ్మిన్ ఉంటారో వాళ్ళకి మెసేజ్ పెట్టి యాక్చువల్లీ చివరికి ఎక్కడ గ్రూప్లో జాయిన్ అవుతాడు. జాయిన్ అయిన తర్వాత మళ్ళీ మనకు కొంతమంది చేస్తారు తెవనలు అడ్మిన్ కూడా ఇచ్చిండు. అడ్మిన్ ఇచ్చిన తర్వాత అడిగితే నేను ఐడి కార్డు కావాలా అవన్నీ కావాలని అడిగిండు. సరే అతను నేను పట్టించుకోలేదు. అయితే దీని తర్వాత మిగతా దాంట్లో ఉన్న వాళ్ళకు కూడా మెసేజ్ చేసిండు. మెసేజ్ చేస్తే వాళ్ళు లింక్ పెట్టారు, లింక్ ద్వారా జాయిన్ అయ్యారు. మళ్ళీ ఆయన అతన్ని అడ్మిన్ కూడా చేసారు. అట్లా 3 నంబర్ల నుంచి వాళ్ళు పంపించారు. అయితే వచ్చిన తర్వాత వీళ్ళు ఏంటంటే మెసేజ్ పెట్టింది చూడండి, ఇక thank you sir, నేను పోలీస్ సిఐ. అయితే వాడు ఎవరైతే ఉంటాడో ఆ పర్సన్ ఒక ఆఫర్ పెడతాడు దానిలో. ఇది చూడండి, హలో గ్రూప్ అందరికీ నమస్కారం, ఈరోజు harsha Sai ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎప్పుడు చూడని వినని ఆఫర్ ఇస్తున్నట్టు. harsha Sai అంటే ఎట్లుంటాయి దొంగ కొడుకులది.
పూర్ పీపుల్కి చేస్తున్న ఆఫర్ అంటే వీళ్ళు ఏం చేస్తారంటే బాగా బీదోళ్ళు కానీ వికలాంగులు, చాలామంది ఇంతకుముందు వికలాంగులు బాధితులు బీద పరిస్థితి ఉన్న వాళ్ళు నాకు అప్రోచ్ అయ్యారు, సార్ ఇట్లా జరిగింది మోసం అని చెప్పేసి. వాళ్ళందరికీ దాకా జాగ్రత్త ఉన్నామని చెప్పినా నేను. అయితే 2000 పే చేసిన వారికి 18,500 ఇస్తున్నామంట. నమ్మేటువంటి కూడా బుద్ధి ఉండాలి. ఇంతకుముందు ఎంత ఎవరైతే ఇట్లా చేసారో 2000 ఇస్తే 18,500 ఇస్తామంటే వీళ్ళు అడగచ్చు 18,500 ముందు 2000 అని. కానీ కొంతమంది ఇట్లా 2000 ఇచ్చి డబ్బులు వస్తాయి ఆశతో మోసపోయిన చాలామంది ఉన్నారు. 2000 పే చేసిన వారికి 18,500 ఆఫర్ ఇస్తున్నాము, కావాలనుకునే వారు మాత్రం మెసేజ్ చేయండి అని పెడతారు. మీరు చేసిన 5 నిమిషాలు అమౌంట్ పంపిస్తామని ఇట్లా పెడతారు. కొంతమంది ఆశ ఉండి తెలుగు ఏం చేస్తారంటే నిజంగా పంపిస్తారు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కొడుకులు ముగ్గురు నెలలు గ్యాంగ్ ఉంటారు, లేదంటే 3-4 నెంబర్లు ఉంటాయి కదా, వాడు అట్లా అనేసరికి ఇంకోటి పిఎల్సి అని పెట్టాడు, పోలీసు అని పెట్టినట్టున్నాడు. వాడు ఏం చేస్తాడంటే మళ్ళీ వాడు ఉంటాడు, వాడు కూడా ఉండి thank you sir, నేను పోలీస్ సిఐని, నాకు 2000 వేశారు, 2000 వేశాను, 18,500 వచ్చింది, గ్రేట్ వర్క్ సార్ అని మల్టీ లెవెల్ మార్కెటింగ్ లాగా గ్రేట్ వర్క్ గ్రేట్ జాబ్ అని ఇట్లా చేతులు గుర్తులు పెడుతుంటారా. ఇది అట్లా అనమాట ఒక రకమైన మోసం ఇది, ఆన్లైన్ మోసాలు ఇవి. వీళ్ళే ఉంటారు అందరూ కూడా. మళ్ళీ నేను పోలీసుని సార్, నేను 2000 పంపిస్తే నాకు 18,500 అంటే, అది పోలీసుకి ఏం అవసరం 2000 పంపించి 18,000కు ఆశపడే అవసరం ఉంటుంది కదా. కాబట్టి తెలివిగా ఉండండి, బివేర్ దీని గురించి. మీరు చేస్తున్న ఈ ఆఫర్ పూర్ ఫ్యామిలీకి చాలా యూజ్ అవుతుంది. వాళ్ళే పెట్టుకుంటారు మెసేజ్, వాళ్ళే thank you sir అని చెప్పేసి. అట్లా మీతో ఏమన్నా నిజంగా వచ్చినాయంట కదా, నాకు కూడా డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఆశతోటి దీంట్లో వాళ్ళు డబ్బులు పంపించి చాలామంది మోసపోయారు. నాకు అన్నట్టు వాళ్ళు కాల్ కూడా చేసి ఇంతకుముందు. ఇట్లా తర్వాత లేదో లింక్ ద్వారా జాయిన్ అయ్యిండు. జాయిన్ అయిన తర్వాత ఒక నేను రిమూవ్ చేసినటువంటి డౌట్లోనే కొన్ని రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ లింక్ ద్వారా వేరే వాళ్ళు జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి తర్వాత నన్ను రిమూవ్ చేసారు. నన్ను రిమూవ్ చేసి ఇక మిగతా ఒక్కొక్కరు అడ్మిన్ ఎవరైతే అడ్మిన్ మొత్తం అందరి అడ్మిన్ తీసేసి వాడు ఒక్కడే అడ్మిన్ పెట్టుకొని ఈ ఆఫర్ ఏదైతే మెసేజ్ ఉందో ఈ ఆఫరు ఇట్లా గ్రూప్కి నేను 2000 పంపిస్తే 8,000 18,500 పంపిస్తామని చేసి ఇవన్నీ పెడతారు. తెలుగు నెలలు ఏం చేస్తారు, అది నమ్మే అని చెప్పి నిజంగా నమ్మి ఇప్పుడు నాకు ఇప్పుడు కూడా కాల్స్ వచ్చినాయి కొంతమంది కోస్గి, ఆమన్పల్లి మిగతా అక్కడ ప్రాంతాల నుంచి, అన్న ఇట్లా గ్రూప్లో మెసేజ్ వచ్చింది ఏంది, కొంతమంది మా వాళ్ళు చాలా ఆశగా వస్తామని చెప్పేసి నిజంగానే harsha Sai పంపిస్తారని చెప్పేసి నమ్మకంతో ఉన్నారు, మరి ఏందని చెప్తే నేను చెప్పినది నమ్మకండి, ఇది ఫేక్, దీన్ని ఎవరు నమ్మకండి, ఎవరు డబ్బులు పంపించకుండా. ఇంతకుముందు కూడా చాలా జరిగినాయి అటువంటివి. కాబట్టి ఇప్పుడు ఏదైతే మన ఇదేంటంటే 3ttv TSAB group, ఇది నేను మన ఛానల్ కోసం క్రియేట్ చేసిన గ్రూప్ ఇది. కాబట్టి దీంట్లో ఉన్న వాళ్ళందరూ లెఫ్ట్ కండి, దాన్ని చూస్ ఏమి ఉండదు. ఎవరైనా ఉన్నా కూడా డబ్బులు అడిగితే ఎవరు కూడా పంపించకండి, జాగ్రత్తగా ఉండండి. కాబట్టి వాట్సాప్లో దొంగలు పడుతున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రూపే కాదు, ఇంతకుముందు కూడా చాలా గ్రూపులు అట్లా జరిగింది, చాలా కాంప్లైంట్స్ వచ్చినాయి, నాకు కంప్లైంట్ వచ్చినాయి. వేరే గ్రూపులలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళతో పెట్టి డబ్బులు తీసుకొని తర్వాత వాళ్ళ గ్రూప్ అడ్మిన్ తీసుకొని అంత వాళ్ళ చేతిలో తీసుకుంటారు అనమాట. ఎట్లయితే హైజాక్ చేసి వాళ్ళు ఇప్పుడు దొంగలు ఉంటారు అక్కడ, టెర్రరిస్టులు ఏం చేస్తారు, బస్సులు కానీ ట్రైన్లు కానీ విమానాలు కానీ హైజాక్ చేసి మొత్తం వాళ్ళ ఆధీనం తీసుకుంటారు. తీసుకొని అక్కడ ఉన్నదని భయపెడుతుంటారు. వీళ్ళు కూడా అట్లే అనమాట. మొత్తం ఆ గ్రూప్ ఏదైతే ఉంటుందో ఎక్కువ మంది గ్రూప్ని హైజాక్ చేసి హ్యాక్ చేసి తన ఓన్లీ మాత్రం వాళ్ళు మాత్రమే అడ్మిన్గా ఉండి మిగతా వాళ్ళందరినీ ఇట్లా డబ్బులు అడిగి మిగతా వాళ్ళందరినీ రిమూవ్ చేస్తుంటారు అనమాట. కాబట్టి దీని నుంచి జాగ్రత్తగా ఉండండి, ఎవరు కూడా నమ్మకండి. 3ttv group అందరూ కూడా దాంట్లో ఉన్న వాళ్ళు, మెయిన్ గ్రూప్ ఉన్న వాళ్ళందరూ కూడా లెఫ్ట్ అయిపోండి, ఎవరు కూడా డబ్బులు ఇవ్వకండి. ఇటువంటి మిగతా చాలా గ్రూపులలో కూడా జరుగుతున్నాయి, వేరు వేరు గ్రూపులలో కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా వాట్సాప్లో జరుగుతుంది, ఫేస్బుక్లో జరుగుతుంది. కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండండి.